నమస్తే అండి, welcome to Panduranga handlooms. ఈరోజు మనం స్పెషల్గా ఏంటంటే పోచంపల్లి ఇక్కత్ దుప్పటాస్, పట్టు చున్నీలు ఇప్పుడు మనం కంప్లీట్ కలెక్షన్ చూడబోతున్నాం. ఈరోజు నెంబర్ ఆఫ్ కలర్స్ తీసుకొచ్చాను. ఇందులో ఫస్ట్ చూద్దాం. మనకు ఫస్ట్ వచ్చేసి మనం ఈ రీసెంట్గా చాలా చూస్తూ ఉన్నాము ఈ కలర్ కాంబినేషన్. పొలిటిక్స్ వాళ్ళకు, పాలిటిక్స్ వాళ్ళకి, ఇవన్నిటికీ సెలబ్రిటీస్ కూడా సన్మానించడానికి ఇది ఈ మధ్యన బాగా ట్రెండింగ్లో ఉంది ఈ dupatta. Off white with red combination. Complete dupatta వచ్చేసి ఇట్లా ఉంటుంది, కంప్లీట్ ప్లెయిన్. అండ్ ఈ దుప్పట వచ్చేసి, అండ్ ఇంకొకటి దుప్పట చూద్దామండి. నార్కుంజ దుప్పట. ఇది వచ్చేసి సెల్ఫ్ గ్రీన్ కలర్ అండి. దుప్పటా వచ్చేసి మొత్తం ఇలా ఉంటుంది, నార్కుంజ డిజైన్ వస్తుంది. అండ్ అంచులు వచ్చేసి ప్లెయిన్ వస్తుంది ఇట్లా. అండ్ బార్డర్ వచ్చేసి టూ సైడ్ వచ్చేసి మనకి ఇట్లా జరి ప్లెయిన్గా వస్తుంది. ఈ కంప్లీట్ డిజైన్ ఒకసారి నార్కుంజ డిజైన్. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు off white with pink colour అండి. అండ్ ఇది వచ్చేసి ఈ డిజైన్ చూడండి. ఇప్పుడు రాజస్థాన్ డిజైన్లో కొద్దిగా పార్ట్ తీసుకుని ఒక డిజైన్ చేశారు. Pink with off white. Off white మనకు బార్డర్ టూ సైడ్ బార్డర్స్లో వచ్చేసి పింక్ కలర్ వచ్చేసింది, మధ్యలో ఆఫ్ వైట్, పళ్ళు పాటు వచ్చేసి ప్లేన్ వచ్చింది. And self pink. Self pink colour and elephant parrot. ఇది వచ్చేసి ఇట్లా కంప్లీట్ ఓవరాల్గా డిజైన్ వచ్చేసింది. అండ్ అంచులు వచ్చేసి మనకు పళ్ళు పాటు వచ్చేసి ఇట్లా ప్లేన్ ఇచ్చేసారు, ఓన్లీ ఒక జరీ లైన్స్తోనే. అండ్ బార్డర్స్ వచ్చేసి టూ సైడ్ బార్డర్స్, ఇది కూడా సేమ్ జరీ ప్లేన్ వచ్చేసింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి blue with Ganga Jamuna borders అండి ఇది. అండ్ ఇది వచ్చేసి ప్లేన్ వచ్చేసింది బాడీ మొత్తం, దుపట్టా పార్ట్ మొత్తం బ్లూ ప్లేన్ వచ్చింది. అండ్ పళ్ళు పాటు వచ్చేసి ఇట్లా పాన్ పట్టలో డిజైన్ వచ్చింది. ఇది వచ్చేసి కంప్లీట్ ఇలా డిజైనర్గా వచ్చింది చూడండి. మీకు చూడడానికి ఇట్లా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి green with blue colour combination అండి. ఈ చున్నీ మొత్తం వచ్చేసి నవరత్న డిజైన్ కంప్లీట్గా. అండ్ పళ్ళు పాటు వచ్చేసి ప్లెయిన్ వచ్చింది విత్ జరీ లైన్స్తో వచ్చింది. అండ్ ఆల్ ఓవర్ చున్నీ మొత్తం ఇలా ఉంది, ఒకసారి చూసుకోండి కంప్లీట్ చూడండి. పార్ట్ మొత్తం వచ్చేసి నవరత్న డిజైన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు చూద్దాం.
నెక్స్ట్ వచ్చి దుపట్టా అండి. ఇది బార్డర్ పార్ట్ వచ్చేసి మీకు ఆఫ్ వైట్ ఇచ్చేసిండు, కంప్లీట్ ఆఫ్ వైట్ క్రీమ్. మీకు ఇది వచ్చేసి కంప్లీట్ ఇలా డిజైనర్గా వచ్చింది. నవరత్న డిజైన్లోనే లిటిల్ బిట్ చేంజ్ చేసి కొద్దిగా డిజైన్ చేంజ్ చేసాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి grey colour with black colour అండి, grey with black. And dupatta వచ్చేసి నవరత్న డిజైన్. అండ్ పళ్ళు పాటు వచ్చేసి ఇలా ప్లేన్ వచ్చింది. ఇది వచ్చేసి కంప్లీట్గా నవరత్న స్టైల్ వచ్చేసింది. అండ్ పళ్ళు పాటు వచ్చేసి కొద్దిగా ప్లేన్ వచ్చేసింది. అండ్ ఇది ఒకసారి చూడండి కంప్లీట్గా. నెక్స్ట్ వచ్చేసి బ్లూ, సెల్ఫ్ కలర్ బ్లూ అండి, రాయల్ బ్లూ వచ్చేసి ఇదంతా ఇంక్ బ్లూ ఉంది మీకు. ఇది వచ్చేసి డిజైనర్ వచ్చిందండి. ఈ మోడల్ వచ్చేసి ఇలా వచ్చింది కంప్లీట్గా. అండ్ పళ్ళు పాటు వచ్చేసి నవరత్న డిజైన్ వచ్చింది. And Navaratna design all over వచ్చింది, కాకపోతే సింగిల్ కలర్ వచ్చింది, దీంట్లో మల్టీ కలర్ వచ్చింది. సో డిఫరెన్షియేషన్ అనేది చూపించిండు పళ్ళు పాటికి అండ్ కంప్లీట్ బాడీ పార్టీకి. ఇది వచ్చేసి కంప్లీట్గా ఇట్లా డిజైనర్గా వచ్చేసింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి Ganga Jamuna with yellow colour అండి. ఇది ప్లేన్ వచ్చింది. దుపట్టా వచ్చేసి కంప్లీట్గా ప్లేన్ వచ్చింది. అండ్ పళ్ళు పాటు వచ్చేసి డిజైనర్కి వచ్చిందండి, పటోలా డిజైన్ వచ్చింది. అండ్ టూ సైడ్ వచ్చేసి గంగా జమున బార్డర్ వచ్చింది. And with temple design and కంప్లీట్గా ఇలా దుపట్టా వచ్చేసి ఇలా ఉంది. నెక్స్ట్ వచ్చేసి గుమ్మడి కలర్ అండి. ఇది కూడా సేమ్ ఇంతకుముందు చూసిన దుపట్టా లాగానే చున్నీ లాగానే వచ్చింది. బాడీ మొత్తం ప్లెయిన్ వచ్చింది. అండ్ పళ్ళు పాటు వచ్చేసి డిజైనర్ వచ్చింది. ఇలా వచ్చింది కంప్లీట్ లుక్ చూడండి. అండ్ పళ్ళు పాటు వచ్చేసి సేమ్ ఇంతకుముందు లాగానే డిజైనర్ వచ్చింది, patola design. And all over dupatta మొత్తం ఇట్లా complete plain with two side temple border and with Ganga Jamuna borders కంప్లీట్గా. అండ్ వచ్చేసి నెక్స్ట్ బ్లాక్ కలర్ అండి, black with red colour with latest ikat design. ఇది కూడా ఏంటంటే పటోలా డిజైన్ కొద్దిగా మాడిఫై చేసేసి కొద్దిగా ప్రజెంట్ ట్రెండింగ్ ఉన్న డిజైన్ వచ్చింది.
కంప్లీట్ దుప్పటా పార్ట్ వచ్చేసి ఇలా మొత్తం ఇలా డిజైన్ ఇచ్చారు. అండ్ ఈ బార్డర్లో వచ్చేసి మీకు పటోలా డిజైన్ వచ్చింది. అండ్ మధ్యలో మళ్ళీ వేరే ఇక్కత్ డిజైనర్ ఇచ్చారు, ఫ్లవర్ డిజైన్. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసి మీకు ప్లేన్ వచ్చింది విత్ జెరీ లైన్స్. అండ్ మాకు స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీకు ఏమైనా ఆర్డర్స్ కానీ ఇంకేమైనా కొత్త కలెక్షన్స్ గురించి కానీ కావాలంటే స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ డిజైన్ విత్ నార్కుంచి డిజైన్ అండి ఇది కంప్లీట్గా. పళ్ళు పార్ట్ వచ్చేసి సేమ్ ఇంతకుముందు లాగానే ప్లేన్ వచ్చింది. అండ్ దుపట్టా ఆల్ ఓవర్ వచ్చేసి డిజైన్ వచ్చింది, నార్కుంచి డిజైన్ ఇది కంప్లీట్గా. లేటెస్ట్ కలెక్షన్ కోసం అది ఇక్కత్ పట్టు శారీస్ కావచ్చు, దుపటాస్ కావచ్చు, ఫ్రీ సైజ్ లెహంగా కావచ్చు, అండ్ కాటన్స్ కూడా మీకు కావాలంటే స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి మాకు వాట్సాప్ చేయండి. మీకు లేటెస్ట్ కలెక్షన్స్ అనేది త్రూ వాట్సాప్ ద్వారా మేము పంపిస్తాము. And DTDC courier or any courier service కూడా మాకు ఫెసిలిటీస్ అవైలబుల్ ఉందండి. మీకు కలెక్షన్స్ అనేది రెగ్యులర్గా ప్రజెంట్ ఏదైతే ట్రెండింగ్ ఉందో అదే కలెక్షన్స్ మేము పంపిస్తామండి. And we are the Pochampally ikat manufacturer. మాకు సొంతంగా లూమ్స్ ఉన్నాయి. సో మనకి దీనివల్ల మనకి మీకున్న బెస్ట్ ఏంటంటే మీకు హోల్సేల్ ప్రైజెస్ అనేది వస్తాయి. సో మధ్యలో ఎలాంటి అనేది ఎక్స్ట్రా ఛార్జెస్ అనేవి ఉండకుండా డైరెక్ట్ ప్రైజెస్కి మీకు వీవర్ ప్రైజెస్కి మీకు ఐటమ్ అనేది మీకు రిసీవ్ అవుతుంది. అది సారీ కావచ్చు ఏదైనా సరే మీకు వీవర్ ప్రైస్కి వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి రాజస్థాన్ డిజైన్. అండ్ ఇది వచ్చేసి కంప్లీట్గా డిజైనర్ ఉందండి, పర్పుల్ది. మధ్యలో వచ్చేసి ఇలా కంప్లీట్గా డిజైనర్ వచ్చింది. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసి విత్ జరీ లైన్స్ వచ్చింది. కంప్లీట్గా ఇట్లా ఇక్కత్ డిజైన్తో వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ విత్ క్రీమ్ కలర్ అండి, సిల్వర్ జరీ విత్ సిల్వర్ జరీతో వచ్చింది ఇది. ఈ దుపట్టా వచ్చేసి మనకి కంప్లీట్గా ఇలా డిజైనర్ వచ్చింది చూడండి. Black with off white and complete Navaratna design. And పళ్ళు పార్ట్ వచ్చేసి ప్లేన్ వచ్చేసింది. అండ్ దుపట్టా వచ్చేసి కంప్లీట్గా ఇలా వచ్చేసింది. అండ్ మీకు ఏదైనా దుపట్టా కానీ నచ్చితే ఈ యొక్క వీడియోలో మీకు స్క్రీన్ షాట్ తీసుకొని మాకు వాట్సాప్ చేయండి. సో ఆ యొక్క dupatta availability and price details and A to Z చెప్తాం. ప్రజెంట్ ఇక్కడ ప్రైజెస్ కూడా ఎందుకు మెన్షన్ చేయట్లేదు అంటే మేము డైరెక్ట్ హోల్సేల్ అండి, మేము షాప్ వాళ్ళకు కూడా మనం సప్లై చేస్తాం కాబట్టి సో వాళ్ళు ప్రైజెస్ అనేది రివీల్ చేయొద్దు అని చెప్పేసి అడుగుతుంటారు కాబట్టి అందుకే మేము మీకు ఇక్కడ ప్రైజెస్ అనేది చెప్పట్లేదు. సో అదే అండి, ప్రైజెస్ చెప్పకపోవడానికి రీజన్, చాలా మంది ప్రైజెస్ ప్రైజెస్ అని అడుగుతున్నారు. సో ఇది వచ్చేసి దుపట్టా వచ్చేసి కంప్లీట్గా ఇలా ఉంది. Two side Ganga Jamuna borders and పళ్ళు పాటు వచ్చేసి డిజైన్ వచ్చింది. ఆల్ ఓవర్ దుపట్టా వచ్చేసి ప్లేన్ వచ్చింది ఇది. And bottle green with red colour. And ఇక్కడ చూపించే డిజైన్స్ కూడా present latest and trendy collections. And ఏవైతే ఫ్లోటింగ్ బాగా ఉన్నాయో ఇప్పుడు అవే చూపిస్తా ఉన్నాం. సో ఓల్డ్ డిజైన్స్ అంటూ ఏం లేవు. ఇది వచ్చేసి ఇట్లా ikat designs, bottle green with red colour and complete design వచ్చేసి ఇలా వచ్చింది కంప్లీట్గా ఇది శారీ మొత్తం, దుపట్టా మొత్తం సేమ్. ఇంత ముందుకు ఇలా దీంట్లోనే ఇంకోటి చూపించాను, కాకపోతే అది వచ్చేసి బార్డర్ వచ్చేసి రెడ్ అండ్ ఇది వచ్చేసి పింక్. దుపట్టా కంప్లీట్గా వచ్చేసి ఇలా. మీకు ఏదైనా దుపట్టా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మాకు వాట్సాప్ చేయండి. అండ్ ఈ వీడియో ద్వారా మీకు వాట్సాప్ చేసి మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే మీకు సపరేట్ డిస్కౌంట్ కూడా మేము ఇస్తామండి త్రూ ఈ వీడియో ద్వారా వచ్చిన వాళ్ళకు. అండ్ దుపట్టా కంప్లీట్ వచ్చేసి ప్లేన్ ఉంది. అండ్ పళ్ళు పాటు వచ్చేసి మీకు జరీ లైన్స్తో వచ్చిందండి. అండ్ ఈ దుపట్టా వచ్చేసి సెల్ఫ్ కలర్ అండి, black self colour and with Navaratna design కంప్లీట్గా ఇలా వచ్చింది. ఇది కంప్లీట్గా Navaratna design with black colour and self colour black. మీకు పళ్ళు పాటు వచ్చేసి జరీ లైన్స్ వచ్చింది. అండ్ దుపట్టా ఆల్ ఓవర్ మొత్తం వచ్చేసి ఇలా వచ్చేసిందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి దుపట్టా వచ్చేసి ఇలా సేమ్, ఇది కూడా నవరత్న డిజైన్ వచ్చిందండి. ఇది కూడా same all over Navaratna design with పళ్ళు పాటు వచ్చేసి ప్లేన్ వచ్చింది విత్ జరీ లైన్స్తోనే. And all over dupatta same. And వచ్చేసి ప్లేన్ దుపట్టా అండి. సో దావద డిజైనర్గా మనం డ్రెస్ వేసుకున్నప్పుడు దాని మీదకి ఇట్లా ప్లేన్ బాగా ఉంటుంది.
ఇది వచ్చేసి దుపట్టా ఇలా ఆల్ ఓవర్ ప్లేన్ విత్ పళ్ళు వచ్చేసి డిజైనర్ వచ్చింది, పటోలా design. And two side Ganga Jamuna borders with temple design అండి. అండ్ ఆల్ ఓవర్ దుపట్టా వచ్చేసి ప్లేన్, ఇట్లా ప్లేన్ వచ్చేసింది. అండ్ వచ్చేసి ఆనియన్ పింక్ వచ్చేసి dupatta, onion pink with patola design. మీకు దుపట్టా వచ్చేసి ఇట్లా డిజైనర్ బాగా వచ్చింది. Pink with pink, pink colour, self pink, కాకపోతే మధ్యలో వచ్చేసి ఆనియన్ పింక్ వచ్చేసింది మీకు. And all over patola design. Next purple with Navaratna design అండి. ఇది వచ్చేసి all over Navaratna design with purple colour పళ్ళు. పళ్ళు పాటు వచ్చేసి మీకు జరీ లైన్స్ వచ్చింది ఇలా. ఆల్ ఓవర్ వచ్చేసి ఇలా డిజైన్ అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చి ఆఫ్ వైట్ విత్ గ్రీనిష్. మీకు గ్రీన్ కలర్ వచ్చేసి మీకు జస్ట్ లైక్ ఏమంటే దూప్షాన్ అంటారు మా భాషలో. మీద వేస్తే మామూలుగా తెలిసిన వాళ్ళు మీ జనాల వాడుకలో ఉండే భాష ఏంటంటే కల్నెత్త, కల్నెత్త దుప్పట్ట అండి. ఇది టూ షేడ్స్ కనబడతాయి ఇందులో. Off white with green colour two shades కనబడుతున్నాయి విత్ నవరత్న డిజైన్. అండ్ పళ్ళు పాటు వచ్చేసి same zari lines and all over వచ్చేసి దుప్పట్టా ఇలా వచ్చింది. ఇవి అన్ని ఆసమ్ కలెక్షన్స్ అండి. ప్రజెంట్ ట్రెండీలు ఉన్న కలెక్షన్స్, చాలా బాగున్న కలెక్షన్స్. మీకు చూపించేది కూడా ఏంటంటే మేము కూడా స్పెషలైజ్ ఏదైతే బాగున్నాయో దుప్పటాస్ అవే చూపిస్తున్నాము. ప్లస్ మా దగ్గర కూడా దాదాపు 99% ప్రజెంట్ ట్రెండింగ్ ఉన్న కలెక్షన్స్, ఎప్పటికప్పుడు డిజైన్స్ అనేది మారుతూ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి, complete red with patola design. And పళ్ళు పట్టు వచ్చేసి ప్లెయిన్ వచ్చింది విత్ జరీ లైన్స్. ఇది వచ్చేసి blue colour, yellow by blue అండి, parrot green by yellow, parrot green by ఇప్పుడు బ్లూ వచ్చింది. మీకు అవుట్పుట్ వచ్చేసి స్కై బ్లూ టైప్లో వచ్చిందండి. కల్నేత దుపట్టా, ఇది కూడా సేమ్ ఒక different type of design and present latest trendy collections ఇవన్నీ.
మీకు ఏదైనా దుప్పటా కూడా నచ్చితే మా యొక్క వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి, స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్. అండ్ ఈ దుప్పటా వచ్చేసి మీకు నారుకుంజ డిజైన్ అండి. కంప్లీట్గా నారుకుంజ డిజైన్ స్టైల్ ఇది. ఒకసారి జూమ్ చేసుకోండి. దుప్పటా వచ్చేసి కంప్లీట్గా నారుకుంజ డిజైన్ ఎంటర్ ఇది. అండ్ పళ్ళు వచ్చేసి పాట జెరీ లైన్స్ వచ్చింది. అండ్ ఆల్ ఓవర్ వచ్చేసి ఇట్లా డిజైనర్గా వచ్చింది నారుకుంజ డిజైన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి royal blue with red border అండి. విత్ నవరత్న డిజైన్. దుపట్టా వచ్చేసి red by orange and royal blue Navaratna design కంప్లీట్గా. పళ్ళు పట్టు వచ్చేసి ప్లేన్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి గ్రే కలర్ అండి మధ్యలో. అండ్ ఆల్ ఓవర్ వచ్చి బ్లూ కలర్ అండి. అండ్ ఇక్కత్ పట్టు దుప్పట. ఇప్పుడు ఈ దుప్పట వచ్చేసి ఇలా చూడండి, కంప్లీట్ డిజైనర్గా ఇక్కత్ డిజైన్ వచ్చింది. అండ్ పళ్ళు పాటు వచ్చేసి ఇట్లా జరీ లైన్స్ వచ్చింది, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. అండ్ ఇప్పటి వరకు చూపించిన కలెక్షన్స్లలో మీకు ఏదైనా దుప్పట్టా నచ్చితే స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి మాకు వాట్సాప్ చేయండి. అండ్ ఏమైనా ఆర్డర్స్ కానీ ఎంక్వైరీస్ కానీ అండ్ సరికొత్త కలెక్షన్స్ గురించి శారీస్ కావచ్చు, దుప్పటాస్ కావచ్చు, అండ్ కాటన్ శారీస్ కానీ ఇంకేదైనా వెరైటీస్ గురించి మాకు వాట్సాప్ చేయండి. Thank you, thank you very much.